Y S Jagan birthday special gift. నమస్తే, నేను శివకుమార్, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్. వివిధ సందర్భానుసారంగా వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే జయంతులు కావచ్చు, వర్ధంతులు, పండగలు, ఇలా రకరకాలుగా సందర్భానుసారంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy గారికి, జగనన్నకి వినూత్నంగా శుభ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలనే ఉద్దేశంతో రావి ఆకుపైన వైఎస్ జగనన్న చిత్రాన్ని వేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములతో శివ.